Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి మార్కెట్ మొత్తం కలిపి చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఏ కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలు తగ్గినా కూడా, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చినా కూడా మార్కెట్ మొత్తం చూసుకుంటే సేమ్ నిన్న ఎలా దిగుమతి వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు. నిన్న మదనపల్లి మార్కెట్లో ఆరు వందల ముప్పై రూపాయలు ఒక ఐటమ్ అయితే సూపర్ టాప్ పడింది. నిన్న క్వాలిటీలన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే నిన్న క్లాస్గా అయితే పలికాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇంకా అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు స్టాకు స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష ముప్పై రెండు వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. One lakh thirty two thousand boxes Anantapuram tomato stock. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో నాలుగు వందలు అయితే సూపర్ టాప్ పడింది. చూద్దాం ఈ ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.